ఈరోజు తెలంగాణ ప్రైవేట్ టీచర్ ఫోరం ఇచ్చిన ఫిర్యాదు మేరకు మరి గౌరవ DO గారు, జిల్లా విద్యాశాఖ అధికారి గారు మరి దాని మీద సీజింగ్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఈ ఆర్డర్ని అందుకున్న వెంటనే మరి Excellencia CBSE school అని చెప్పేసి పెద్ద పెద్ద బోర్డులు పెట్టి 3.5 లక్షల ఫీజులు వసూలు చేస్తూ మరి కార్పొరేట్ ఇంటర్నేషనల్ స్కూల్ అని చెప్పుకుంటూ ఈరోజు మరి మురికి వెంకట్ చైర్మన్గా ఉన్నటువంటి ఈ స్కూలు ఎలాంటి పని అనుమతులు లేకుండా, కనీస సౌకర్యాలు ఇక్కడ లేకుండా మరి అలా మరి అడ్మిషన్ తీసుకోవడం అనేది చాలా బాధాకరం. మరి దీన్ని వెంటనే ఈ యొక్క సీజింగ్ ఆర్డర్ అందుకున్నటువంటి స్థానిక అబ్దుల్లాపూర్ మెట్టు మండల విద్యాశాఖ అధికారి గారు వెంటనే స్పందించి వెంటనే ఈ యొక్క స్కూల్ని వారి యొక్క సిఆర్పి తోటి తనిఖీ చేసి మరి వెంటనే ఈ యొక్క పాఠశాలని సీజ్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈ యొక్క పాఠశాలలో చాలామంది సుదూర ప్రాంతాల నుంచి మరి తల్లిదండ్రులు ఎంతో కష్టపడి శ్రమించి మరి లక్షల లక్షలు పిల్లల భవిష్యత్తు కోసం పోగు చేసి మరి ఇక్కడ 3.5 లక్షలు 4 లక్షల రూపాయలు ఫీజు చెల్లించి మరి ఎలాంటి అనుమతి లేని పాఠశాలలో విద్యార్థులు జాయిన్ చేయడం వల్ల వారి యొక్క జీవితాలు మరి ప్రశ్నార్థకంగా మారుతున్నాయి. మరి అలాంటి పిల్లల యొక్క భవిష్యత్తుని కాపాడడం కోసము ఎంఈఓ గారు వెంటనే స్పందించి మరి ఆ యొక్క పిల్లల భవిష్యత్తుని కాపాడి ఈ యొక్క పాఠశాల సీజ్ చేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క Excellencia పసుమాముల సంబంధించినటువంటి విలేజ్లో ఉన్నటువంటి ఈ యొక్క పాఠశాలకి ఎలాంటి గుర్తింపు లేదని విద్యాశాఖ ఉత్తర్వులు ఉన్నాయి. కాబట్టి ఏ ఒక్క తల్లిదండ్రులు కూడా ఈ యొక్క పాఠశాలలో దయచేసి అడ్మిషన్ చేయించొద్దు. ఇప్పటికే ఎవరైతే అడ్మిషన్ తీసుకున్నటువంటి ఒక 100-150 మంది విద్యార్థులు ఉన్నారో మాకు తెలిసింది. కాబట్టి వాళ్ళు కూడా మీ యొక్క అడ్మిషన్స్ని క్యాన్సిల్ చేసుకొని మీకు ప్రభుత్వ అనుమతి ఉన్నటువంటి పాఠశాలలో చేర్పించుకోవాలని తెలంగాణ ప్రైవేట్ టీచర్ ఫోరం ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా మరి చైర్మన్ మురికి వెంకట్ గారు మీరు Excellencia పాఠశాలని పెద్ద పెద్ద బోర్డులు పెట్టి మరి అలా 4 లక్షలు, 5 లక్షలు, 3 లక్షలు ఫీజులు వసూలు చేస్తున్నటువంటి ఒకటే కాదు కదా, విద్యార్థులకి అలా ఫీజుల పేరు మీద దోపిడీ చేస్తూ కనీసం ఒక పాఠశాలకు అనుమతి తీసుకోవాలనేటువంటి కనీస జ్ఞానం లేకుండా మరి ఇంత పెద్ద పాఠశాలను మీరు నెలకొల్పడం అనేది చాలా చాలా సిగ్గుచేటు. మరి విద్యా వ్యవస్థకే కళంకంగా ఈరోజు మరి మురికి వెంకట్ గారు నిలిచారు. మరి రానున్న రోజుల్లో ఇదే అనుమతి లేకుండా పాఠశాలను తీయడం కానీ లేకపోతే పాఠశాల నడిపిస్తే మాత్రం ఖచ్చితంగా మురికి వెంకట్ మీద విద్యాశాఖ సంబంధిత విద్యాశాఖ అధికారులు క్రిమినల్ చర్యలు తీసుకోబడతాయి. అదేవిధంగా తెలంగాణ ప్రైవేట్ టీచర్ ఫోరం ద్వారా కూడా అనేక ఉద్యమాలు చేసి ఖచ్చితంగా మురికి వెంకట్కి బుద్ధి చెప్పి విద్యార్థుల భవిష్యత్తుని కాపాడుకునే దిశగా తెలంగాణ ప్రైవేట్ టీచర్ ఫోరం ఉద్యమం చేపడుతున్న కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.